హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి గుండ్లమాలలండి. మోడల్స్ అయితే ఉన్నాయి, మళ్ళీ రీస్టాక్ అయితే చేశాము. 2 లైన్స్ వస్తుందండి గుండ్లమాల, చూడొచ్చు. కొత్త మోడల్ అండి. ఇట్లా డాలర్ వచ్చేసరికి ఇట్లా ఉంటుంది, మధ్యలో వచ్చేసరికి ఇట్లా పింక్ స్టోన్ ఉంటుంది, అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్ ఉంటుంది, పైన వచ్చేసరికి లీఫ్ డిజైన్ లాగా ఉంటుందండి. గ్రీన్ స్టోన్, పింక్ స్టోన్ అయితే ఉంటుంది. ఇట్లాగా లతాల డిజైన్ అయితే ఉంటుందండి. ఇట్లా మధ్యలో వచ్చేసరికి పికాక్ డిజైన్ ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ మువ్వలు అయితే ఉంటాయి, మైక్రో గోల్డ్లో ఉంటుందండి. ఫంక్షన్ వేర్గా యూజ్ చేయొచ్చు, చాలా బాగుంటుందండి. పండగలకి, వచ్చే ఫెస్టివల్స్కి చాలా బాగుంటుంది. 2 లైన్స్ వస్తుందండి. ఇట్లా కాస్కాయ గుండ్లాలు ఉంటాయి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా చైన్ అయితే ఉంటుంది. 2 లైన్స్లో ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా ముత్యము గ్రీన్ క్రిస్టల్స్లో ఉంటాయండి. రూబీ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా ముత్యం అయితే వస్తుంది. 2 లైన్స్ ఉంటుందండి. స్టెప్ బై స్టెప్ ఉంటుంది. హుక్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి, గోల్డ్లో ఉన్నట్టే ఉంటుంది హుక్ అయితే. అడ్జస్ట్ లింక్స్ కూడా ఉన్నాయి. లెంత్ వచ్చేసరికి 80 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. శారీస్ మీదకి చాలా బాగా యూజ్ అవుతుందండి. పార్టీ వేర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 549 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మీ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మీ నెంబర్ డిస్ప్లేలో, మా నెంబర్ వచ్చేసరికి డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఆఫర్ సేల్ అయితే నడుస్తుందండి. ఈ న్యూ ఇయర్ సందర్భంగా, సంక్రాంతి సందర్భంగా అయితే ఆఫర్ సేల్ అనేది ఉంది. చంద్రహారాలు, గాజులు ఆఫర్ సేల్లో ఉన్నాయి. స్టాక్ ఉన్నంత వాటికి మాత్రమేనండి. స్టాకు కొద్దిగానే ఉంది. త్వరగా కావాల్సిన వారు త్వరగా బుక్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా కాస్కాయ గుళ్ళు అయితే వస్తాయి. 3 లైన్స్ వస్తుందండి. స్టెప్ బై స్టెప్ ఉంటుంది. స్టెప్ బై స్టెప్ ఉంటుందండి. ఇట్లా మధ్యలో వచ్చేసరికి రూబీ కాంబినేషన్లో ఉంటుందండి. గ్రీన్ క్రిస్టల్స్ అయితే వస్తాయి. ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయండి. మువ్వలు కింద వచ్చేసరికి మువ్వలు అనేది ఉంటాయి. ఇట్లా మధ్యలో వచ్చేసరికి సైడ్ వచ్చేసరికి ఇట్లా చైన్ మాదిరిగా ఉంటుందండి. భారతీ చైన్ లుక్లు అయితే ఉంటుంది. హుక్ వచ్చేసరికి ఇట్లా గోల్డ్లో ఉన్నట్టే ఉంటుందండి. మైక్రో గోల్డ్లో ఉంటుంది. ఫంక్షన్ వేర్గా యూజ్ చేసుకుంటే 2 ఇయర్స్ దాకా గ్యారంటీ అనేది ఉంటుందండి. పైన వచ్చేసరికి ఇట్లాగా చూడండి, గోల్డ్ డాలర్ అయితే వస్తుంది. అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసరికి ఇట్లాగా 3 లైన్స్ ఉంటుందండి. స్టెప్ బై స్టెప్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది.
ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 449 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా 2 లైన్స్ అయితే వస్తుంది. ఇందా చూపించింది 3 లైన్స్ అండి, ఇది 2 లైన్స్ అయితే వస్తుంది. సేమ్ యాజ్ టీజ్ అలానే ఉంటుందండి. ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా రూబీ కాంబినేషన్లో క్రిస్టల్స్ అయితే ఉంటాయండి. గ్రీన్ క్రిస్టల్స్ అయితే ఉంటాయి. కింద వచ్చేసరికి ఇట్లా స్టెప్ బై స్టెప్ ఉంటుందండి. ఇట్లాగా కింద గోల్డ్ బాల్స్తో పాటు ముత్యాలు కూడా ఈ గ్రీన్ బీడ్స్ అయితే ఉంటాయి. క్రిస్టల్స్లో 2 లైన్స్ ఉంటుందండి. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా లాకెట్ అనేది ఉంటుంది, డాలర్ అనేది ఉంటుందండి. ఇట్లా చైన్ అనేది ఉంటుంది. హుక్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. 2 లైన్స్ ఉంటుంది. లుక్ అయితే గోల్డ్ లుక్లోనే ఉంటుందండి. సేమ్ యాస్టీజ్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. నల్లబట్టం కానీ ఏమీ ఉండదండి. ఓవరాల్ లుక్ అయితే చూడండి ఇలా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 449 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా నెక్ పీస్గా పెట్టుకోవచ్చండి. నెక్కి అయితే ఇట్లా జాలర్ టైప్లో అయితే పెట్టుకోవచ్చు. ఇట్లా డాలర్ వస్తుంది, గోల్డ్ డాలర్స్ అయితే వస్తాయండి. కింద వచ్చేసరికి ఇట్లా మువ్వలు ఉంటాయి, క్రిస్టల్స్ ఉంటాయండి, గ్రీన్ బీడ్స్ అయితే ఉంటాయి. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా లింకుల్లాగా ఉంటుందండి చైన్ అయితే. ఇట్లా హుక్ అనేది ఇలా ఉంటుంది. నెక్ అయితే చాలా బాగా ఉంటుందండి. గోల్డ్ లుక్లో ఉంటుంది. కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. గ్రీను పింక్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. నెక్ పీస్ అండి. నెక్ పెట్టుకోవచ్చు, చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రైస్ వచ్చేసరికి 299 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. 299 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, గమనించాలి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా ఆర్డర్ చేసుకోండి, మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇందాక చూపించిన దాంట్లోనే ఇందాకైతే కింద వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్స్ వచ్చాయండి. ఇవైతేనేమో క్రిస్టల్స్ వచ్చాయండి, గ్రీన్ బీడ్స్ వచ్చాయి, రూబీ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇట్లాగా నెక్కు పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూడండి, స్ట్రెచబుల్గా అయితే ఉంది.
చైన్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. హుక్ అనేది ఇలా ఉంటుంది. మైక్రో గోల్డ్లో ఉంటుందండి. ఫంక్షన్ వేర్గా చాలా బాగుంటుందండి. వచ్చే పండగలకు కూడా శారీస్ మీదకి, లంగా ఓణీల మీదకి, హాఫ్ శారీస్ మీదకి చాలా బాగా యూజ్ అవుతుందండి. చిన్నపిల్లలకి లంగా జాకెట్ల మీదకైనా పెట్టవచ్చండి. నెక్ పీస్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఇదిగో ఈ ప్రైస్ వచ్చేసరికి 299 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.